ముర్రా బ్రీడ్ అనేది చాలా తక్కువ.
ఇప్పుడు డైరీల్లో ఎక్కువ నష్టపోవటానికి ముఖ్య లక్ష యాభై వేలకు దీన్ని కొంటే దీన్ని పాలిస్తుంది, తారుమారైపోతాయి.
లెక్కలన్నీ తారుమారు అయిపోతాయి, నష్టాలు.
అక్కడ ఇరవై లీటర్లు ఇచ్చేదాన్ని కొంటే ఇక్కడ మనకు ఒక పదహారు లీటర్లు. ఆవాల నూనె ఎక్కువ వాడతారు, రెండు మూడు సార్లు నెయ్యి వాడతారు. తొమ్మిదో నెల వరకు కూడా వాళ్ళు ఆపే వరకు కూడా ఆగవు పాలు. మన వెదర్కు వరితవుడు మంచిది.
దాణా ఫార్ములా ఏమన్నా ఉందా?
గట్ల చుట్టూ అవిసె వేసుకుంటే
ముర్రా గేదెల డైరీలో నష్టం ఎందుకు వస్తుంది? మంచి మేపుతోనే గేదెల్లో అధిక పాల దిగుబడి. తెలుగు రాష్ట్రాల్లో పాడి రంగం వ్యాపార పంథాలో దినదినాభివృద్ధి చెందుతుంది. కాగితం మీద లెక్కలు వేసుకుని త్వరితగతిన డైరీలో లాభాలు ఆర్జించాలనుకుంటే మాత్రం ఈ రంగంలో నిలదొక్కుకోవడం కష్టం. పశుపోషణపై సరైన అవగాహన, ఓర్పు, సహనం, కష్టపడే తత్వం తప్పనిసరి. పదుల సంఖ్యతో ప్రారంభించి పాడి పశువులను కంటిపాపలా చూసుకుంటూ అనుభవం గడించాక పశు సంఖ్యను పెంచి విజయపథంలో పయనిస్తున్న రైతులు కొంతమంది అయితే, ఊహించిన లెక్కలు తారుమారై డైరీలో నష్టాలను భరించలేక వెనుదిరిగేవారు వందల మంది. పశుపోషణలో నష్టాలు రావడానికి అనేక కారణాలు. కొన్ని స్వయంకృతాపరాధంతో కొని తెచ్చుకున్నవైతే అనుభవలేమి మరో కారణం. నష్టాలు రావడానికి కారణాలు తెలుసుకుంటే డైరీలో సగం విజయం సాధించినట్లే. దీనికోసం గత ఇరవై ఐదేళ్లుగా పాడి రంగంలో మంచి అనుభవం గడించి పశువైద్యంలో చెయ్యి తిరిగిన నిపుణుడిగా పేరుగాంచిన విప్పర్ల చిన వెంకటేశ్వర్లను కర్షక మిత్ర కలిసింది. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లో nanda teja dairy పేరుతో మేలుజాతి ముర్రా గేదెల అమ్మక కేంద్రాన్ని నిర్వహిస్తున్న ఈయన ద్వారా గత స్టోరీలో మేలుజాతి ముర్రా గేదెల ఎంపిక గురించి తెలుసుకున్నాం. డైరీలో నష్టాలు రావడానికి అనేక కారణాలు. కొత్తగా పరిశ్రమలోకి వచ్చేవారు ముందుగా నష్టాలను విశ్లేషించుకుంటే ముందుకు వెళ్లేందుకు మంచి మార్గాలు కనపడతాయని వెంకటేశ్వర్లు చెబుతున్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో కూడా ముర్రా బ్రీడ్ అనేది చాలా చక్కగా డెవలప్ అవుతూ ఉంది. అయితే పూర్తి స్థాయిలో రైతులకు అవగాహన లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఇప్పుడు డైరీల్లో ఎక్కువ నష్టపోవటానికి ముఖ్య కారణము పూర్వము వ్యవసాయం చేసి దాని కష్ట సుఖాలు అనుభవించి పశువును ఏ విధంగా మేపాలి, దానికి ఉండే కండిషన్ ఏంటి, మనం రోజు దాని మొహంలో కళ ఏంటి, అది ఎందుకు మేత తినలేదు, ఎందుకు మేత మేస్తుంది, నీళ్ళు ఎప్పుడు పెట్టాలి, దానికి ఏ టైంలో ఏ ఫీడ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు స్వతహాగా చదువుకోకపోయినా అనుభవంతో కష్టపడి నేర్చుకొని వాళ్ళు పోషించేవాళ్ళు. ఈరోజు అందరూ రెండు గేదెలున్నా మూడు గేదెలున్నా సరే దాన్ని ప్యాషన్గా పెట్టుకొని దానికి ఒక వర్కర్ని పెట్టుకుంటున్నారు.
పూర్వం పది గేదెలు ఉన్నా సరే వాళ్ళ ఫ్యామిలీ రైతే చూసుకునేవారు, దాని నుంచి ఎంత వచ్చినా సరే ఆయనకు లాభసాటిగా అనిపించేది.
రైతు సొంతంగా చేసుకునేవారు.
వ్యవసాయానికి ఇది ఒక సపోర్టివ్ బిజినెస్గా ఉంచుకునే వాళ్ళు, దీన్ని వ్యాపారంగా చేసేవాళ్ళు కాదు, అందుగా ఉండేది కాదు.
కాదు, ఖర్చు ఎక్కువ ఉండేది కాదు రైతుకి, ఉమ్.
కాబట్టి అప్పుడు కష్టం అనిపించలేదు. ఇప్పుడు చదువుకొని ఈ ఉపాధిగా మలుచుకోవాలని, ఉద్యోగం చే ఒకరి కింద మనం ఉద్యోగం చేసేది ఏంటనేది తెలిసి ఎక్కువ మంది సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఈ వ్యాపారం సులువుగా ఉంటుందని తెలియక దీంట్లోకి వచ్చి ఎక్కువ లాసిపోతున్నారు.
ఇది ఒక ఉపాధిగా మలుచుకోవాలని. ఉమ్. ఉమ్.
ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు.
ఉమ్.
దీంట్లో పద్నాలుగు లీటర్లు, ఇరవై లీటర్లు, పది లీటర్లు, పదహారు లీటర్లు అనేది దాని పీక్ ఈల్డ్ మాట. వాస్తవానికి ఒక్కరోజు ఇచ్చినా ఒక పూట ఇచ్చినా సరే ఆ గేదెకు అంత ఇచ్చిందని పేరు పడిపోతుంది. ఎగ్జాంపుల్, మా దగ్గర ఈ గేదె ఉంది, అది ఒకరోజు ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇచ్చింది పన్నెండు లీటర్లు.
ఉమ్. ఉమ్.
రైతు నా దగ్గర కొనుక్కోవటానికి వస్తాడు, ఇది ఎన్ని అవుతుంది అంటాడు.
ఉమ్.
నేను పన్నెండు అంటే లేదంటే ఇంకొకటి కలిపి పదమూడు అంట అమ్ముకునే వాళ్ళు పదమూడు అంటాం.
వ్యాపారం అంటే అంతే. ఉమ్.
అతను చిన్నప్పటి నుంచి ఆ పాలు, పాడి పశువు ఈ వ్యవస్థ అన్నీ తెలిసిన అతనైతే ఇప్పుడు పదమూడు ఇస్తే రెండు నెలలు ఇచ్చింది తర్వాత తగ్గిద్దని ఆయనకు ఒక లెక్క అకౌంట్ ఉంటుంది. దాన్ని బట్టి కొంటాడో కొనడో నేను చెప్పే రేటుకు ఆయన ఇష్టం అది.
ఉమ్.
ఈ కొత్త వాళ్ళు ఉన్నారు, ఈ చదువుకున్న పిల్లలు వస్తారు, సార్ దాని రేట్ ఎంత అంటారు.
ఉమ్. ఉమ్.
నేను లక్ష అరవై వేలు అంట. సార్ లక్ష యాభై వేలకి ఇస్తారా అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళు తెలవకపోవటం వల్ల దాని రేట్ ఏం పెరగలేదు, వాళ్ళకి తెలిస్తే దాని రేట్ ఏం తగ్గదు యాక్చువల్గా.
ఉమ్. ఉమ్.
కానీ ఈ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఈ లక్ష యాభై వేలకు దీన్ని కొంటే ఇది ఎన్ని పాలిస్తుంది, ఇది ఇప్పుడు పన్నెండు లీటర్లు ఇస్తే రేపు ఒట్టిపోయే ముందు ఎన్ని పాలిస్తుంది, సూడిదైనాక ఎన్ని పాలిస్తుంది, దీనివల్ల మనం ఎంత రేటుకి అమ్ముతాము, దీనికి ఎంత దాన పెట్టాలి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని ఆయన కొంటాడు కొనడు ఆయన ఇష్టం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఒకవేళ ఆయన కొన్న లాభమే, కొనకపోయినా లాభమే.
ఉమ్.
కొనకపోతే దాని ఆయనకు తగిన స్థాయి దాన్ని ఇంకా రేటు తక్కువ దాన్ని లేదంటే ఈ ఫీల్డ్ నుంచి బయటకు వెళ్ళటమో చేస్తాడు, తెలుసు కాబట్టి సామర్థ్యం అవన్నీ.
ఉమ్. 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 ఆయన పోషించే సామర్థ్యాన్ని బట్టి ఎంపిక చేసుకుంటాడు. ఉమ్.
ఈ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పద్ ఇది పదమూడు లీటర్లు ఇస్తుంది అన్నాను, పది నెలలు ఇవ్వకపోతుందా, మూడు వందల రోజులు, మూడు వేల తొమ్మిది వందలు పోనీ మూడు వేల ఐదు వందలు లీటర్లు ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఇవ్వదు. ఉమ్. ఉమ్.
ఇలా కౌంట్ చేసుకొని వచ్చే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మంది ఉన్నారు. యాక్చువల్గా ఆ పదమూడు లీటర్లు ఇచ్చే టైంలో కూడా దానికి ఇండైజెషన్ చేసింది అనుకోండి ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఉమ్.
జ్వరం వచ్చిందనుకోండి ఆరు ఇచ్చేది, లేదంటే ఐదు ఇస్తుంది, లేదంటే నాలుగే ఇస్తుంది.
ఉమ్.
పన్నెండు గంటల్లోనే దాని ఈల్డ్ అంత పడిపోతుంది, దాని ఆరోగ్యం సరిలేకపోతే.
ఉమ్.
మళ్ళీ దానికి ఆరోగ్యం సరి అవటం కోసం మనం మందులకు అయ్యే ఖర్చులు ఇవన్నీ ఒక నెల పాడి ఖర్చు, వైద్యం ఖర్చులు సరిపోతాయి.
ఉమ్. వెనక్కి పోద్ది కూడా పాడి. ఉమ్.
తర్వాత అది మళ్ళీ అంతా సెట్ అయ్యి సెట్ అవ్వటానికి ఒక ఐదు రోజులు ఆరు రోజులు పడితే, సెట్ అయిన తర్వాత కూడా పాలల్లోకి రావటానికి పది రోజులు పడుతుంది.
ఉమ్.
పాత వాళ్ళు అనుకోండి నిన్న తినలేదు కాబట్టి పాలు తగ్గిపోయినాయని ధీమాగా ఉంటారు, అది త్వరగా రికవర్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
కొత్త వాళ్ళు అనుకోండి వీళ్ళకి తెలియక తెలిసిన వాళ్ళకల్లా సలహా అడుగుతాడు. అందరూ ఒక సలహా చెప్పరు.
ఉమ్.
రైతు ఎక్కువ పాడి పరిశ్రమలో లాస్ పోవటానికి ఇది మెయిన్ కారణమే. పశువు జబ్బు చేసి పాలు దిగుబడి తగ్గిపోతే దాని మెటబాలిజం సరవటానికి ఇరవై రోజులు పడుతుంది ఒకసారి డిస్టర్బ్ అయితే.
సో దాన్ని సెట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, అవగాహన అనేది చాలా ముఖ్యం.
లోపల దానికి మీత మేతను డైజెస్ట్ చేసుకోవటం కోసం ఒక బ్యాక్టీరియా ఉంటుంది, మైక్రోఫ్లోరా అని. అది చచ్చిపోతుంది. వాతం చేసినా చచ్చిపోద్ది, జ్వరం వచ్చినా చచ్చిపోద్ది, మేత ఫీడింగ్ ఎక్కువైనా చనిపోద్ది,
రెసిస్టెన్స్ అనేది తగ్గిపోయి
ఆ బ్యాక్టీరియా చనిపోయినప్పుడు ఏమవుతుందంటే దానికి ఒక అర్లపట్టు ఉంటుంది పశువుకి, నెమరు వేసే ఏ పశువుకైనా అర్లపట్టు ఉంటుంది. అర్లపట్టులో తిన్నదంతా ముందు ఒక పెద్ద పట్టులోకి వెళ్ళి స్టోర్ చేసుకుంటారు కచ్చా పచ్చగా. దాని నుంచి మళ్ళీ నోట్లో తెచ్చుకొని నమిలి నమిలి దాన్ని మెత్తగా చేసుకుని మళ్ళీ లోపలికి పంపింది. ఈ లోపలికి పంపిన దాన్ని కొన్ని రసాయనాలు మిశ్రమయ్యి ఇంకొక పేగులోకి పంపాలి. ఈ ఎప్పుడైతే యానిమల్ సిక్ అవుతుందో దానికి నోరు లేదు కాబట్టి ఈ నెమరు ఆపేస్తాయి ఫస్ట్, తర్వాత మేత ఆపేస్తాయి. ఈరోజు వండుకున్న అన్నం మూతేయకుండా రేపటి వరకు ఉంటే లోపల ఏం జరిగిద్ది?
కుళ్ళిపోద్ది,
ఫంగస్ వస్తుంది, దాంట్లో పుల్లటి వాసనలు వస్తాయి ముందు, ఆ తర్వాత ఇంకా వేరే వాసనలు వస్తాయి.
అవును. అవును.
అప్పుడు ఆ ఆమ్లాల్లో ఈ బ్యాక్టీరియా బతకదు, చనిపోతుంది. అప్పుడు ఈ తిన్న మేత, ముందు తిన్న మేత స్టోర్ ఉంటుంది కదా, అది లోపల కుళ్ళిపోతుంది. అది బయటికి రావాలంటే చాలా టైం పడుతుంది. దాన్ని ఏదో ఒక రకంగా మందులు పెట్టి బయటికి తెప్పిస్తాం, కానీ మళ్ళీ కొత్తగా తినడానికి కావాల్సిన సామర్థ్యం ఆ బ్యాక్టీరియా లోపల బతికున్నది, అది మళ్ళీ పుట్టి పెరగాలి.
పెరగాలి.
దీనికి కొంత టైం ఉంటుంది, కొంత పీరియడ్ ఉంటుంది. ఇది హెల్దీగా దాన్ని ఏమి స్ట్రెస్ ఫీల్ కానీయకుండా చేస్తే ఇరవై రోజులు పడుతుంది. కానీ మనం మూడో రోజు నుండి దాన్ని పాల కోసము కొత్త కొత్తవి పెడతా ఉంటాం. దీనివల్ల ఇది పుట్టేది కూడా మళ్ళీ డెడ్ అవుతుంటుంది ఉంటుంది దీని ఇలాంటి పరిస్థితులు రెండు మూడు సార్లు జరిగినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఈత మొత్తం మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది, తారుమారైపోతాయి.
మన ఎయిమ్ అంతా పాల మీద ఉంటుంది, పశువు ఆరోగ్యం మీద ఉండదు. లెక్కలన్నీ తారుమారు అయిపోతాయి, నష్టాల్లోకి వెళ్ళిపోతాం.
అప్పుడు ఆ గేదె మంచిది కాదనో లేకుంటే ఇది పాలిచ్చేది కాదనో ఏదో ఇంకా వాళ్ళ బాధలు వాళ్ళు పెట్టుబడి పెట్టింటారు కాబట్టి వాళ్ళు ఒక అపోహ పోయి దాన్ని తీ లాసుకు తీసేసుకోవటం ఇట్లాంటివి జరుగుతాయి. ఇలాంటి సంఘటనల వల్ల ఎక్కువ మంది తెలియకుండా వచ్చిన వాళ్ళ వల్లనే dairy farm dairy ఫీల్డ్ బాగా లాస్లో నడుస్తుంటుంది.
హర్యానా రాష్ట్రంలో రోజుకి ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్ల పాల దిగుబడినిచ్చే మేలుజాతి ముర్రా సంతతి అభివృద్ధి చెందింది. అవే మన ప్రాంతానికి వస్తే సగానికి సగం పాల దిగుబడి తగ్గిపోతుంది. దీనికి ప్రధాన కారణం గేదెల మేపులో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడమేనని తెలిపారు విప్పర్ల.
ఈ ముర్రాలు పాల దిగుబడి ఎలా ఉంటుందండి హర్యానా నుంచి తెచ్చిన బ్రీడ్లు?
ఉన్నాయి సార్. అంటే అక్కడికి మనకు ఒక ఫోర్ లీటర్స్ వేరియేషన్ ఉంటుంది ఒక రోజుకు. అక్కడ ఇరవై లీటర్లు ఇచ్చేదాన్ని కొంటే ఇక్కడ మనకు ఒక పదహారు లీటర్లు ఇస్తుంది. కానీ ఆ పదహారు లీటర్లు కూడా అక్కడ కొంతమందికి అది పన్నెండు పది తొమ్మిదే ఇస్తుంది.
హ్మ్.
ఎందుకు ఇస్తా?
యావరేజ్.
పీక్ ఈల్డ్ నేను చెప్పేది.
ఓకే.
నీకు పదహారు లీటర్లు ఇస్తుందన్న గేదె యావరేజ్ వచ్చేసరికి రోజు రోజుకి యావరేజ్ వచ్చేసరికి ఎనిమిది తొమ్మిది లీటర్లే.
హ్మ్. రోజుకి. హ్మ్. హ్మ్. అలా వచ్చినా కూడా మూడు వందల రోజులు అనుకుంటే రెండు వేల ఏడు వందల లీటర్లు వచ్చినట్టే.
మూడు రెండు వేల ఎనిమిది వందలు. అది యాక్చువల్గా పది లీటర్లు రావాలి.
హ్మ్. హ్మ్.
రాకపోవటానికి కారణం ఏంటంటే ఫీడింగ్ స్టైల్ వేరు.
హ్మ్.
ఇప్పుడు హర్యానాలో ప్రతి ఇంటికి, ప్రతి జిల్లాకి, ప్రతి గ్రామానికి ఒకటే స్టైల్ ఉంటుంది ఫీడ్.
హ్మ్. హ్మ్.
పత్తి చెక్క, పత్తి విత్తనాలు, గోధుమలు, శనగలు ఇవే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బాగా ఉన్న వాళ్ళు, బాగా యానిమల్ లవర్ అయితే శనగల్ని పౌడర్ చేసి వేస్తారు రవ్వాడించి.
హ్మ్.
అంత పెట్టుకోలేనోడు శనగ చున్ని వేస్తాడు, అంటే దానికంటే దిగువ క్వాలిటీ.
పొట్టు.
మంచి యానిమల్ బాగా ప్రేమగా మేపేవాడు శనగలే మేపుతాడు, పత్తి విత్తనాలు ఉడకబెట్టేస్తాడు, పత్తి చెక్క వాడతాడు, గోధుమలు ఉడకబెట్టేస్తాడు.
హ్మ్. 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 ఒక ఫార్ములా ప్రకారం వెళ్తారు.
పూరా స్టేట్ మొత్తం అదే వాడతారు.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు పశువులకు ఆవాల నూనె ఎక్కువ వాడతారు క్లైమేట్ని బట్టి.
హ్మ్. ఎలా వాడతారండి ఆవాల నూనెని?
బెల్లము ఆవాల నూనె వాటర్ కలిపి కాసి దాన్ని ఓటి అంటారు, పాకం పాకం చేసి తాపిస్తారు చల్లార్చి.
హ్మ్. హ్మ్. హుహు.
కొంతమంది సూడి ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నెయ్యి వారానికి రెండు మూడు సార్లు నెయ్యి వాడతారు.
హ్మ్.
ఆ గేదెలు హర్యానాలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా జిమ్కి వెళ్ళిన బాడీ లాగా ఉంటాయి యానిమల్స్, పొట్ట గిట్ట కనపడదు.
హ్మ్. అవును. ఫీడింగ్ ఆహ్, స్ట్రెంగ్త్ ఎక్కువుంది.
అంటే వా వాళ్ళు పెట్టే ప్రోటీన్ హై ప్రోటీన్ పెడతారు.
హ్మ్.
శనగల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, పత్తి చెక్కల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది.
అవునండి. ఇప్పుడు అన్నం తినేవాళ్ళకిను, గోధుమలు తినేవాళ్ళకి చాలా తేడా ఉంది.
కార్బోహైడ్రేట్స్ కోసం గోధుమలు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెయ్యి ఆయిల్స్ చాలా బలమైనవి, బాగా స్టామినాతో ఉంటాయి యానిమల్.
హ్మ్.
అందుకని చెప్పేసి వాళ్ళ దగ్గర తొమ్మిదో నెల వరకు కూడా వాళ్ళు ఆపే వరకు కూడా ఆగవు పాలు. మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ క్యారింగ్లో తొమ్మిదో నెల వచ్చే వరకు కూడా పాలిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర అలా తిన్న యానిమల్ను మనం దగ్గర తీసుకొచ్చి తౌడు, రెడీమేడ్ దానాలు ఎక్కువ మంది వాడతారు.
మనం ఇచ్చే దాణా మనం మనం మారం. ఆ ఫార్ములా ప్రకారం మనం ఇచ్చేది ఇస్తాం అంతే. హ్మ్.
గోధుమ పొట్టు, గోధుమ పొట్టు అనేది అక్కడి నుంచి వచ్చినదే కానీ చాలామందికి తెలియంది ఏంటంటే ఇక్కడ గోధుమ పొట్టు కేజీ వాడతారు, అక్కడ గోధుమ పొట్టు ఒక గుప్పెడేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోధుమ పొట్టు నానబెట్టాడు అసలు, దానా వేసి పైన తినటానికి చిమ్ముతాడు ఊరిక.
హ్మ్. హ్మ్.
మన వెదర్కు వరితవుడు మంచిది.
హ్మ్.
మనం వరితవుడు బదులు గోధుమ పొట్టు ఎక్కువ వాడతాం. గోధుమ పొట్టును కూడా దానాతో నానబెడతారు. గోధుమ పొట్టును కేజీ వేస్తారు, అది బరువు లేకుండా ఇంత వస్తుంది. అంటే మేము దానా ఎక్కువ పెట్టినామని చెప్తారు కానీ దాంట్లో ఏమి ఉండదు.
ఏముండదు.
మీకు ఒకటే, చిన్నప్పటి నుంచి పోషక విలువలతో పెంచిన పిల్లలు ఒక్కసారిగా పెద్ద అయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత తగిన పోషణ లేక తినటానికి సరి లేకపోతే వాళ్ళ స్టామినా కానీ వాళ్ళ రూపం కానీ ఒకలా ఉంటుంది, ఉండదు కదా.
హ్మ్. హ్మ్. ఉండదండి. హ్మ్.
మనకు పా ఈల్డింగ్ అక్కడి నుంచి వచ్చి సెట్ కాకుండా పాలు ఇవ్వకపోవటానికి కారణం అది.
సాధారణంగా గేదెల్లో ప్రతి రెండు లీటర్ల పాల దిగుబడికి కిలో దానా చొప్పున ఇవ్వాలి. గేదె శరీర పోషణకు అదనంగా మరో కిలో అందించాలి. దీంతోపాటు దానా ద్వారా ఎటువంటి పోషకాలను గేదెలకు అందిస్తున్నామో లెక్క కట్టుకోవాలి. కానీ రైతు స్థాయిలో ఇది జరగటం లేదు. ఎన్ని కిలోలు అందిస్తున్నారో లెక్కలేస్తున్నారో తప్ప దీనిలో పోషకాల లెక్క శూన్యం. ప్రతి గేదెకు రోజుకి నలభై కిలోల పచ్చిగడ్డి, ఎనిమిది నుండి పది కిలోల ఎండుగడ్డి అందిస్తున్నప్పటికీ పశుగ్రాసం పెంచే విధానంపై దృష్టి లేదు. ఇవన్నీ కీలకమైన విషయాలుగా పాడి రైతులు గమనించి ముందుకు వెళ్ళాలి.
dairy ఫామ్లో గేదెల పోషణలు ముఖ్యంగా దాణా ఫార్ములా ఏమన్నా ఉందండి పర్టికులర్గా?
మనకు దొరికే ధాన్యాలను బట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క దానాన్ని వాడతారు.
ఇప్పుడు మనం కృష్ణా జిల్లాలో ఉన్నాం, ఎన్టీఆర్ జిల్లా.
కృష్ణ ఎక్కడ ఎవరు ఏం వాడినా సరే కేకులు అంటే చెక్కలు, నూనె తీసిన చెక్కలు ఉంటాయి కదా,
వేరుశనగ చెక్క, పొద్దుతిరుగుడు చెక్క, పత్తి చెక్క.
ఎవరు ఎవరికి దొరికింది వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ చెక్కలు ఉండేటట్టు చూసుకోవాలి. నా అనుభవం ప్రకారం, ఇది సైంటిఫిక్ కాదు. ఇరవై ఐదు శాతము గింజలు ఉండాలి, అంటే మొక్కజొన్నలు, జొన్నలు అంటే అప్పుడు యాభై ఐదు యాభై ఐదు శాతం అయింది. ఇంకా నలభై ఐదు శాతంలో ఇరవై ఐదు శాతము పప్పు ధాన్యాలు ఉండాలి.
పప్పు ధాన్యాలు అంటే
శనగలు, కందులు అంటే పెసలు, మినుములు, ఈ ఈ చున్నీలు, నూకలు దొరుకుతాయి.
ఓకే.
ఇక ఇరవై శాతం బాకీ ఉంది. ఇరవై శాతంలో పదిహేను శాతము పదిహేను పదహారు శాతము పొట్లు, తౌడు, గోధుమ పొట్టు, శనగ పొట్టు ఇలాంటి. ఒక వన్ పర్సెంట్ ఉప్పు ఉండాలి, రెండు పర్సెంట్ మినరల్ మిక్చర్ ఉండాలి. ఈ పద్ధతి ప్రకారం వీటిల్లో ఈ కేకుల్లో ముప్పై శాతంలో నేను పత్తి చెక్క వాడతా, మీరు కొబ్బరి చెక్క వాడచ్చు, ఇంకొకరు వేరుశనగ చెక్క వాడచ్చు. అన్నిటికంటే కొద్దిగా రేటు తక్కువ, ఎక్కువ డైజెస్టిబిలిటీ ఉన్నది పత్తి చెక్కే dairy ఫామ్లో, ఏ వెదర్కైనా ఏ ఏ జిల్లాలోనైనా.
పోషణలో ఇవాళ కాల్షియం, మినరల్స్ అనేది కంపల్సరీగా వాడాలని చెప్తున్నారు.
అవును,
ఎందుకంటే అధిక దిగు పాల దిగుబడి ఇచ్చే పశువుల్లో రోజు మినరల్స్ అనేవి డ్రైన్ అయిపోతూ ఉంటాయి పాల ద్వారా.
అవును, అవును, అవును.
సో ఎలా కాంపన్సేట్ చేయాలండి వీటి ద్వారా?
మినరల్ మిక్చర్ ఇచ్చుకోవాల్సిందే.
ఎంత ఇవ్వాలండి ఒక్క పశువుకి?
అంటే ఐల్డర్స్ అనుకోండి రోజుకు వంద గ్రాములు ఇవ్వాల్సి ఉంటుంది. లోకల్ బ్రీడ్ అనుకోండి డెబ్బై గ్రాములు. అంటే డెబ్బై గ్రాములు అంటే ఫండమెంటల్గా అగ్గిపెట్టె మూత అని చెప్తాం. ఉదయం ఒక మూత, సాయంత్రం ఒక మూత. ఉప్పు పాత్ర కూడా మనకు చాలా అవసరం. ఎందుకంటే మన హ్యూమిడిటీలో ఉప్పు చెమట ద్వారా మనలో ఉండే సాల్ట్స్ బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి డీహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంటుంది బాడీలో. ఉప్పు వేయటం వల్ల అది ఫుల్ఫిల్ చేస్తుంది. ఉప్పు వాడ
వంద కేజీల దాణాకి ఒక కిలో ఉప్పు కలపమని చెప్తారు మామూలుగా. కాల్షియం ఎలా ఇవ్వాలండి?
కాల్షియం అనేది మినరల్ మిక్చర్ డైలీ వాడుకునే వాళ్ళకు నెసరీ కాదు.
ఉమ్.
పాడి పీక్ ఈల్డ్గా ఉన్నప్పుడు నెలలో పది రోజులు అంటే ఒక లీటరు రోజు హండ్రెడ్ ఎంఎల్ ఒక లీటర్ వాడి ఆపేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఏదో మూడు నెలలు ఒక పది రోజులు సరిపోతుంది హై ఎల్డర్స్కి.
నెలలో కనీసం ఒక లీటర్. ఉమ్. ఉమ్.
అది కూడా పీక్లో ఉన్నప్పుడు మినరల్ మిక్చర్ వాడితే దాంట్లో కూడా కాల్షియం ఫాస్ఫరస్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. పశుగ్రాసాల్లో అండి
పశుగ్రాసాలు వచ్చేసరికి సూపర్ నేపియర్ బాగానే ఉంటుంది, కానీ ఆకలి తీరటం కోసమే.
సూపర్ నేపియరు ఉమ్.
అందుకోసమనే ఈ దానాన్ని ఈ విధంగా వాడాలి.
ఉమ్. అంటే ఇప్పుడు పప్పు జాతి గ్రాసాలు అదే లూసర్ను, హెడ్జ్ లూసర్ను ఇలా
ఇవన్నీ ఇవన్నీ వేస్తే మంచిదే, అప్పుడు దానా కూడా తగ్గించవచ్చు. కానీ మనకు అవైలబిలిటీ లేదు.
ఒకవేళ పశుగ్రాసం పెంచుకునే అవకాశం ఉన్న రైతాంగానికి
పశుగ్రాసం పెంచుకునే అవకాశం ఉన్న వాళ్ళు గట్ల చుట్టూ అవిసె వేసుకుంటే మంచిది.
ఉమ్.
వాత మందులు కూడా అరికట్టవచ్చు దానివల్ల, వాతాన్ని కూడా.
ఉమ్. ఉమ్. అవిసె, హెడ్జ్ లూసర్ను, ల్యూసర్ను ఇట్లాంటి ఉమ్.
మామూలుగా సమ్మర్ టైంలో జొన్నలో పిల్లి పిసర కలిపి చిమ్మొచ్చు, లేదంటే బొబ్బర్లు అలసంద అంటారు, వాటిని కలిపి చిమ్మొచ్చు, రెండు కలిపి కోత కోసుకోవచ్చు.
ఉమ్. జనుము ఒకటి.
జ జనుము ఒకటి.
ఉమ్.
కాకపోతే మన వ్యవసాయానికి అది ఖర్చు అయిపోతుంది, ఎక్కువ అయిపోతుంది వీటి వీటి మీద పెట్టుబడి.
ఇవన్నీ బ్యాలెన్స్డ్గా చేసుకుని ముందుకెళ్తేనే dairy రంగంలో ముందుకెళ్ళే అవకాశం ఉంది.
బాగా బాగుంటుంది.
గేదెలు సకాలంలో ఎదకు రాకపోయినా లేదా చూడి కట్టించడం ఆలస్యమైనా రైతుకు లాభం గూబల్లోకి రావడం ఖాయం. మరి పాడి పశువులు సకాలంలో ఎదకు రావాలంటే ఏం చేయాలి? కొత్తగా dairy పెట్టేవారు ఎన్ని దఫాలుగా పశువులు కొనాలి? పాల దిగుబడి అంచనా ఏ విధంగా ఉండాలి వంటి అంశాల గురించి వచ్చే కథనంలో తెలుసుకుందాం.
గేదెల్లో ముఖ్యంగా ఈ మోగ ఎద లక్షణాలు,
ఈ తిరగట్టడానికి డెబ్బై శాతం కారణం ఈ మూడు సార్లు కంపల్సరీ మనం వద్దన్నది ఎదకొస్తుంది.
గర్భకోశ వ్యాధుల వల్ల కూడా
వెయ్యి రూపాయల హార్మోన్స్ వేయండి, సూడు నిలబడుతుంది.
ఏడాదిలో ఎన్నిసార్లు టీకాలు?
పాలు వాసన రావటానికి కారణము గేదెలో ఇండైజేషన్, హిమాలయ బత్తీసా, టోనోపాస్పాను.
dairy రంగంలో పురోగమనంలో సాగాలంటే.
ఐదు సంవత్సరాలు వచ్చేసరికి డబ్బులు వెనక్కి రావటం మొదలవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.